సో నమస్కారం అండి. ఈరోజు గౌరవ ప్రధాని మంత్రి జన్మదినం సందర్భంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే అంతటి గొప్ప వ్యక్తికి శుభాకాంక్షలు ఎంత సింపుల్గా ఉండదు. అతను శ్రీ నరేంద్ర మోడీజీ గారు ఈ దేశానికి గత పది సంవత్సరాలుగా దశ దిశ నిర్దేశం చేస్తున్నారు. ఎకానమీని ఇంతకుముందు ఉన్న స్టేజ్ నుంచి ఎవరు ఊహించని విధంగా మనం ఆల్రెడీ త్రీ ల్యాక్ ట్రిలియన్ దాటిపోయాం. We are approaching towards five lakh. So అన్ని రంగాల్లో మనం చూస్తుంటే అభివృద్ధి కనపడుతుంది. ఇండస్ట్రీలో కనపడుతుంది, అగ్రికల్చర్లో కనపడుతుంది, మన గ్రోత్ రేట్ బాగా కనపడుతుంది. మన బడ్జెట్ కూడా ఎస్టిమేట్స్లో ఎక్కడ ఉన్న పద్నాలుగు లక్షలు పద్దెనిమిది లక్షల కోట్ల నుంచి ఈరోజు ముప్పై నాలుగు లక్షల కోట్లకు వచ్చేసింది. డెఫిసిట్తో కలుపుకుంటే ఫార్టీ నైన్ క్రోర్స్ బడ్జెట్ మనది, which is a great figure. So ఇదంతా కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేషను, ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉండటం నరేంద్ర మోడీ గారి దూరదృష్టి, నరేంద్ర మోడీ దార్శనికతకి నిదర్శనం. ఈ బ్యాక్గ్రౌండ్లో మరి ఒకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ఈ దేశాన్ని మరింత అభివృద్ధి వైపు నడిపిస్తారని ఆశిస్తూ మరి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.